అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మిక్సీని ఓపెన్ ఎలా చేయాలి, ఇందులో ఏ ఏ మెటీరియల్ ఉంటుంది, ఫెయిల్యూర్ అయ్యే మెటీరియల్ ఏంటి అనేది ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్గా చూపించడం జరుగుతుంది. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ మిక్సీ వైర్ను రిమూవ్ చేయాలి. తర్వాత స్విచ్, స్విచ్కి ఒక నట్టు ఉంటుంది. ఆ నట్టు ఓపెన్ చేసుకొని మిక్సీకి సంబంధించిన స్విచ్ ఉంటుంది కదా, ఆ స్విచ్ను రిమూవ్ చేయాలి. ఆ తర్వాత ఎల్ఈడి స్మాల్ లైట్స్ ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేయాలి. దీంట్లో ఒక నాలుగు స్క్రూస్ ఉంటాయి, బాడీ స్క్రూస్. ఆ నాలుగు స్క్రూస్ను ఓపెన్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. ఇది ప్రెస్సింగ్ కప్లర్ కాదు కావచ్చు. ప్రెస్సింగ్ కప్లర్ అయితే అలా తీస్తే వెంటనే ఊడి వస్తుంది. ప్రెస్సింగ్ కప్లర్ కాదు, థ్రెడ్డింగ్ కప్లర్ ఇది. కాబట్టి థ్రెడ్డింగ్ కప్లర్ను ఈ విధంగా తీయొద్దు. బాడీ నట్లు ఓపెన్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి ఏదైనా పట్టుకొని తీయాలి. అది బేస్ రబ్బర్. బేస్ రబ్బర్ కనుక అక్కడ లేకపోతే మిక్సీ సౌండ్ ఎక్కువగా వస్తుంది. ఇది ప్రతి మిక్సీలో ఉండేటటువంటి మోటార్. నాలుగు స్క్రూలను రిమూవ్ చేద్దాం.
చూడండి, ఇది మిక్సీలో ఉండేటటువంటి మోటరు. దానికి ఒక కప్లర్ ఉంటుంది. ఆ పైన కప్లర్ తిరుగుతుంది. ఆ కప్లర్ తిరుగుతూ ఉంటే జార్లో ఉన్నటువంటి చట్నీ మెత్తబడుతుంది. ఒక స్విచ్ ఉంటుంది. స్విచ్ మీరు ఆన్ ఆన్ ఆఫ్ చేసుకునే స్విచ్. ఆ తర్వాత కార్బన్స్ ఉంటాయి. కార్బన్స్ అక్కడ లోపల ఆర్మేచర్ను టచ్ అయ్యి ఆ రెండు కార్బన్స్ ఉంటాయి. ఒక లోడ్ బటన్ ఉంటుంది. Three wires and one four wires ఉంటాయి. చూద్దాం, ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాము. మిక్సీ మోటార్కి నాలుగు బోల్ట్స్ మాత్రమే ఉంటాయి. జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి. చూడండి, దాని పార్ట్స్. లోపల ఒక ఆర్మేచర్ ఉంటుంది. ఆర్మేచర్ తిరిగితే మాత్రమే మిక్సీ తిరుగుతుంది. అగో అక్కడ ఒక స్క్రూ ఉంది, అది చెర ఉంది, సన్నటి బాల్, దాన్ని జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాలి. ఇది ఆర్మేచర్ అండి. ఆర్మేచర్ కూడా ఫెయిల్యూర్ అవుతుంది. ఆ బుష్ ద్వారా బుష్లో ఉండి తిరుగుతుంది. అది బుష్ అండి అక్కడ. ఆ తర్వాత వైండింగ్ టూ కాయిల్స్ ఉంటాయి. ప్రతి మిక్సీకి ఇలే ఇదే విధంగా ఉంటుంది. టూ కాయిల్స్కు ఫోర్ వైర్స్, అంటే three wires one side, one wire one side, లోపల ఇన్నర్ కనెక్షన్ ఉంటుంది. కార్బన్స్, కొన్ని మిక్సీలకు కార్బన్స్ పోతవి, అంటే అరిగిపోతవి. అటువంటప్పుడు జాగ్రత్తగా కార్బన్స్ను బయటికి తీయాలి. చూడండి, ఒక కార్బన్ మంచిగా ఉంది.
ఈ కార్బన్ కూడా రిమూవ్ చేయాలి. ప్రతి మిక్సీకి రెండు కార్బన్లు ఉంటవి. హై స్పీడ్ తిరిగే ఏ మోటార్కైనా కానీ చిన్న మోటార్లు కంపల్సరీ రెండు కార్బన్స్ ఇస్తారు. ఆర్మేచర్కి అక్కడ టచ్ అవుతాయండి. అలా టచ్ అవుతూ తిరుగుతుంటే టచ్ అవుతుంటే స్పార్కింగ్ వచ్చి మూవ్ చేస్తవి, సప్లై మూవ్ అవుతుంది. ఎప్పుడైతే మిక్సీ స్ట్రకప్ అయిందో అక్కడ ఆర్మేచర్ బర్న్ అయిపోతుంది. కాబట్టి మిక్సీని స్ట్రకప్ కాకుండా చూసుకోవాలి. అంటే జార్లు, మిక్సీ గిన్నెలు కరెక్ట్గా ఉండాలి. లేదు అంటే ఆర్మేచర్ పోయే ప్రమాదం ఉంటుంది. ఎక్కువ లోడ్ వేసినా ఆర్మేచర్ పోతుంది. ఆర్మేచర్ పోతే రిపేరింగ్ చేసుకోవటం చాలా ఇబ్బంది కనుక, అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆర్మేచర్స్ తొందరగా మిక్సీలకు సెట్ కావు కనుక మిక్సీని జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిది. చూడండి, mixie body and armature and winding set, మళ్ళీ దానికి కార్బన్ ప్లేట్, రెండు సైడ్ల రెండు కార్బన్లు పెట్టడానికి కార్బన్ ప్లేట్, ఆ ఎల్లో కలర్ది అగో అలా అలా సెట్ చేయవలసి వస్తుంది. అవి కార్బన్ సెట్, దాని కార్బన్ సెట్ అంటారు. ఆ తర్వాత ఒక స్విచ్ ఉంటుంది, మనము ఆన్ ఆఫ్ చేసుకునే స్విచ్ ఉంటుంది. ఆ తర్వాత రెండు కార్బన్స్ ఉంటవి. ఇవి మిక్సీ మోటార్లో ఉండేటటువంటి స్పేర్ పార్ట్స్. లోడ్ బటన్ ఉంటుంది. ఎప్పుడైనా లోడ్ పడి మిక్సీ ఆగిపోతే దాని బాటంలో లోడ్ బటన్ ఉంటుంది. ఆ రెడ్ బటన్ నొక్కితే మళ్ళీ మిక్సీ స్టార్ట్ అవుతుంది. ఇవండి మిక్సీ స్పేర్ పార్ట్స్. ఎవరైనా సింపుల్గా ఈ స్పేర్ పార్ట్స్ను మార్చుకోవచ్చు. అది బుష్, దానికి ఉన్నటువంటి బుష్ పక్కన రిబిట్స్ ఉన్నాయండి, మూడు రిబిట్స్ ఉన్నాయి బుష్ చుట్టూ. ఆ రిబిట్స్ని సపోర్ట్ పెట్టి ఏదైనా ఒక సీలతో పాటు కొడితే ఆ రిబిట్స్ ఊడిపోతాయి, పాత బుష్ బయటకు వస్తుంది. మళ్ళీ కొత్త బుష్ ఎక్కించి ఆ ప్లేస్లో సన్నటి నట్ బోల్ట్స్ వేసుకుంటే సరిపోతుంది. అది బుష్. ఆ బుష్ కనుక పోతే మిక్సీ సౌండు బాగా వస్తుంది. బుష్ మంచిగా ఉంటే మిక్సీ సౌండు స్మూత్గా ఉంటుంది. ఆర్మేచర్ ఎక్కించాము. ఆ తర్వాత వైండింగ్ సెట్.
జాగ్రత్తగా వైండింగ్ సెట్ ఎక్కించుకోవాలండి. బాడీ స్క్రూస్ జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలి. నాలుగు వైపులా సమాంతరంగా ఫిట్ చేసుకోవాలి. లేదు అంటే మిక్సీ మోటార్ తిరగదు, అంటే టైట్గా తిరుగుతుంది. దానివల్ల మోటార్ కాలిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు కార్బన్స్ ఎలా సెట్ చేయాలో చూద్దాం. చూడండి, కార్బన్ ప్లేట్లో ఆ కార్బన్స్ జాగ్రత్తగా అలా వేయాలి. చూడండి, లోపల ఆర్మేచర్కు టచ్ అయింది ఆ కార్బను, అలా టచ్ అవుతుంది. ఈ కార్బన్ ఎవరైనా వేసుకోవచ్చు. కార్బన్స్ పోయినప్పుడు ఏ మిక్సీకైనా కొన్ని రోజులకు ఈ కార్బన్స్ అరిగిపోతవి. చూడండి, సప్లై కనెక్షన్కి ఒక పట్టి ఉంటుంది చిన్నది. దాన్ని బయటికి రాకుండా ఆ హోల్లో సెట్ చేస్తే కార్బన్ బయటికి రాదు. చూడండి, ఇప్పుడు ఆ పట్టి దాంట్లో సెట్ అయింది. ఆ కొస్సను ఇటు సైడ్ మెల్ట్ చేస్తే ఇక కార్బన్ ఊడిపోవటానికి అవకాశం ఉండదు. ఓకేనా? ఇది కార్బన్ వేసే విధానము. ఒక్కొక్క మిక్సీకి ఒక్కో విధానం ఉంటుంది, ఒక్కో మోడల్ కార్బన్ ఉంటుంది. ఎవరైనా కార్బన్ ఓపెన్ చేసి కొనుక్కొని రావాలంటే పాత కార్బన్ తీసుకువెళ్ళటం బెటరు. చూడండి, కార్బన్ వేసే విధానము జాగ్రత్తగా. ఇక్కడ కూడా పట్టిని మెల్ట్ చేస్తే ఈ కార్బన్ ఊడిపోదు. చూడండి, ఇప్పుడు ఆర్మేచర్కు రెండు వైపులా రెండు కార్బన్స్ ఉన్నాయి. ఆ కార్బన్స్ అరిగిపోతే మిక్ మిక్సీ తిరగదు. కాబట్టి కార్బన్స్ చెక్ చేసుకొని మార్చుకోవడము బెటరు.
ఆ black wire direct supply wire, దానికి లోడ్ బటన్ అటాచ్ చేసి ఆ లోడ్ బటన్ ఇంకొక పోల్కి సప్లై ఇస్తే సరిపోతుంది, పవర్ సప్లై. ఆ తర్వాత మూడు వైర్లు వేరే వైండింగ్ కాయలకు ఉంటవి. ఆ మూడు వైర్లు వన్ టూ త్రీ స్పీడ్స్. ఇంకొక సప్లై వైరు ఆ స్విచ్కి ఇస్తే సరిపోతుంది, మిక్సీ రన్ అవుతుంది. అందులో ఉండే పార్ట్స్ ఇంతవరకేనండి. మిక్సీ మోటార్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్, వెనక సైడ్ అంటే బాటమ్ సైడు ఒక చిన్న నట్టు ఉంటుంది, చెక్ నట్టు. అందులో ఇంతకుముందు మనం తీసాం కదా చెర, చిన్న సన్న చెర, దాన్ని మళ్ళీ అందులో డ్రా చేయాలి. ఎందుకంటే అది లేకపోతే మిక్సీ తిరగదు. ఈక్వల్ టు బేరింగ్ టైప్లో పనిచేస్తుంది అది. అలా టైట్ చేసి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. లోపల ఆర్మేచర్ పైకి కిందికి ప్లే ఉండటానికి కానీ లేకుంటే ఫుల్ టైట్గా ఉండటానికి కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు దీని ద్వారా. Mixie remove and fitting, motor remove and fitting అయిపోయిందండి. ఇంతవరకే దీనికి ఉండేటటువంటి ఇన్స్ట్రుమెంట్స్. ఇక మిక్సీలో ఫిట్టింగ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్విచ్ చేస్తే మిక్సీ రన్నింగ్ అవుతుంది. చూడండి, రన్ అవుతుంది. ఇంతవరకు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియోలో మీకు ఏదైనా నచ్చింది అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి, కామెంట్ చేయండి. Thank you, thank you, thank you.